అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ Venkatesh Tenali. మత రాజకీయాలు అంటే అందరికీ కూడా గుర్తుకొచ్చేది బీజేపీ. ఇప్పుడు కాంగ్రెస్ కూడా తయారవుతా ఉంది. షర్మిల అక్క చూడండి, హిందువుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దూరం చేయాలని చెప్పేసి ఎట్లాంటి ఎట్లాంటి మాటలు మాట్లాడుతుందో. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని లేపడం ఒకటి, చంద్రబాబు నాయుడు గారి కోసం పిఆర్ స్టంట్లు చేయడం ఒకటి, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ ఫ్యామిలీ అంటేనే హిందువుల ద్రోహి, మాకు క్రిస్టియన్స్ ఓట్ల వరకు పడితే చాలు అన్నట్టుగా వీళ్ళు ఇప్పుడు షర్మిల అక్క బిహేవ్ చేస్తా ఉంది. ఆవిడ మాట్లాడే మాటలేనండి, దాంతో పాటు నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. మరి ఈవిడి డబ్బులు బిఆర్ అని బ్రదర్ అనిల్ డబ్బులు నాకైతే అర్థం కావట్లేదు. నేను ఇక్కడ రిలీజన్ నాకు మ్యాటర్ కాదు. ఎవరు తప్పు చేసినా గరికపాటి గారు ఏమైనా తప్పు మాట్లాడితే మొన్న ఆయనకి కూడా మనం కౌంటర్ ఇవ్వడం జరిగింది. షార్ట్స్ ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చేసి పెట్టారు, మీరు తప్పు మాట్లాడతారు గరికపాటి గారు, మీరు ఆయనకి సపోర్ట్ ఇస్తా ఉన్నారు, మీరు ఒక పెద్ద ఉన్నత స్థాయిలో ఉండి ఒకరికి ఇట్లా ఇవ్వటం కరెక్ట్ కాదు, కావాలంటే ఆ పార్టీలో చేరుకోండి అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. నాకు అసలు ఎవరు మ్యాటర్ కాదు చెప్తున్నా, నాకు ధర్మం మాత్రమే ముఖ్యం. సో ఇప్పుడు షర్మిల అక్క మాట్లాడే మాటలకి సల్లా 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 కాలిపోయింది అనమాట ఒకసారిగా నాకైతే. సో షర్మిల అక్క నువ్వు మాట్లాడు, దానితో పాటు మనం కౌంటర్ ఇద్దాం.
5,000 గుడులు కట్టిస్తారట. దళిత కాలనీలలో 5,000 గుడులు కట్టిస్తారట.
కట్టిస్తాం, కట్టిస్తారు. ఏంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపు 2500కు పైగా టెంపుల్స్ అని కట్టించాడు. దళిత గోవిందం అనే పథకం దళితుల కాలనీ 5000 గుళ్ళు కట్టిస్తారంటే కట్టిస్తారు, ఖచ్చితంగా కట్టిస్తారు. ఇది ఎవరు తీసుకొచ్చింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారే తీసుకొచ్చింది. ఇప్పుడు కొత్తగా ఇల్లేం పెడుతుంది కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ దళితుల్ని గుడల్లోకి రానివ్వట్లేదు, దళితులకు సంబంధించి టెంపుల్స్ లో రానివ్వట్లేదు అని చెప్పేసి దళిత గోవిందం పథకం తీసుకొచ్చి అప్పట్లో కూడా కొన్ని టెంపుల్స్ కట్టారు. ఈ దళిత గోవిందం కింద పథకం కింద లాస్ట్ గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఆ దళిత వాడల్లో ఉత్సవాలు కానివ్వండి, టెంపుల్స్ కానివ్వండి, దళితుల్నే పూజారులుగా ఎలా మార్చాలి అన్న ఒక స్కీము ఒకటి కొత్తగా క్రియేట్ చేశారు. గోవిందనామం, గోవింద కోటి పెట్టి గోవిందనామాలతో భక్తి ప్రోత్సహించాలని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. ఎవరైతే కోటి గోవిందనామాలు రాసి తీసుకొస్తారో వాళ్ళకి స్పెషల్ ఎంట్రీ దర్శనం ఇచ్చేవాళ్ళు. ఇంత ఇంత ఇది చేస్తుంటే ఈ అక్క ఇంకా మాట్లాడు మాట్లాడు మాట్లాడు
టీటీడీ తరపున ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ
ఏం అవసరం ఉందేంటి? ఏం అవసరం ఉంది? నీ మొగుడు ఏమైనా ఇస్తున్నాడు డబ్బులు? ఇట్లాగే అడుగుతా, బ్రదర్ అనిల్ ఏమైనా ఇస్తున్నాడా డబ్బులు? బ్రదర్ అనిల్ ఏమైనా ఇచ్చాడా? ఆయన డబ్బుల్లో నుంచి, ఆయన తీసుకొచ్చి సంపాదించిన నుంచి ఆయన డబ్బులు ఆయన ఖర్చు పెడుతున్నాడా? నీ డబ్బులు ఆయన ఖర్చు పెడుతున్నారా? రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఆయన ఖర్చు పెడుతున్నారా? ఎవరు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు? ఎవరు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు అని అడుగుతున్నా. టీటీడీ డబ్బులు, టీటీడీ టెంపుల్స్ ఖర్చు పెడతారు. మీకేంటి ప్రాబ్లం? నీకేంటి ప్రాబ్లం? నీకేంటి? మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా తిట్టిస్తా ఉన్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పి వేరే వాళ్ళకి చెప్పించి ఇట్లా నా ముందు నా మీద మాట్లాడిస్తా ఉన్నారని చెప్పేసి మళ్ళీ ఏడుస్తుంది, దాని మీద మళ్ళీ ఏడుస్తుంది. నువ్వేమో ఎందుకు ఏం అవసరం ఉందని అడుగుతుందంట.
దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి.
ఎందుకు అడగరు? దళితుల్లో హిందువులు లేరా? నేను చూపిమ్మంటావా? రా వెళ్దాం, రా వెళ్దాం. ఎందుకు అడగరో నేను చూపిస్తా.
టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకి అధికంగా డబ్బులుంటే డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని
ఏంటి సేవలు చేయాలా? Padmavathi cancer hospital, children hospital, cancer research centre వాళ్ళు చేస్తా ఉన్నాయి. ఒకటా రెండా టీటీడీ చేస్తా ఉన్నాయి, టీటీడీ చేస్తా ఉన్నాయి. దానికి సంబంధించి వాళ్ళు సేవ చేసుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారమ్మా. నీకేంటి బాధ? రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఏమైనా ఇస్తా ఉన్నారా? ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంది? ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంది? దీనికి ఆర్ఎస్ఎస్కి సంబంధం ఏంటి? దీనికి ఆర్ఎస్ఎస్కి సంబంధం ఏంటి? వీళ్ళు నిజంగా బీజేపీని హైప్ లేపడానికి వీళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు Revanth Reddy, Chandrababu Naidu, Rahul Gandhi hot line, BJP కూడా కదిలితే వీళ్ళంతా హాట్ లైన్ లో ఉండి వీళ్ళంతా ఇది చేసుకోవాలి, ఎవరు అధికారంలో ఉన్నా మందే చక్రం తిప్పుకోవాలి అన్నట్టుగా వీళ్ళు బిహేవ్ చేస్తా ఉన్నారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కట్టాడు, అర్చకుల జీతాలు పెంచాడు. విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే 200 కోట్లు శాంక్షన్ చేశాడు. 200 కోట్లు శాంక్షన్ చేసి పైన శివాలయం కానీ కింద ఇప్పుడు ప్రసాదం కౌంటర్ కొత్తది కడతా ఉన్నారు. అన్న ప్రసాదాల కేంద్రం అయితే, అన్న ప్రసాదం కౌంటర్ అయితే అమ్మవారి గుడిలో 1200 మంది కూర్చొని లేసేటట్టు కట్టాడు. విజయవాడలో 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు కూల్చిన 40 గుళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్ చేశాడు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన దేవతామూర్తుల్ని మున్సిపాలిటీ బళ్ళల్లో పంపించారు చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో. కూల్చడం ఒక ఎత్తు, వాటిని మున్సిపాలిటీ వ్యాన్లో పంపించారు. మరి వచ్చిన తర్వాత మరి ఆలయాల్లో, ప్రధాన ఆలయాల్లో అంతర్వేది రథం తగలబడిపోతే అలాంటి ఆలయాల్లో కూడా సీసీ కెమెరాలు లేకపోతే ఆలయాల్లో సీసీ కెమెరాలు లేవా అని చెప్పేసి అప్పుడు సీసీ కెమెరాలు పెట్టించాడు అన్నింటిలో, పెద్ద పెద్ద ఆలయాల్లో. రామతీర్థానికి సంబంధించి కూడా అప్పుడే. ఎంత ఇది చేయాలని చెప్పేసి చూస్తా ఉన్నారంటే, ఎంత పెద్ద హేట్రేటెడ్ పెంచాలని చెప్పేసి వీళ్ళు చూస్తా ఉన్నారంటే ఆలోచించుకోండి మీరు, ఆలోచించుకోండి మీరు. షర్మిల అక్క, మీరు ఇంతవరకు కూడా షర్మిల అక్క అని చెప్పేసి నేను పిలిచాను, ఎందుకంటే ఆ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి. కానీ ఇప్పటి నుంచి కూడా ఓన్లీ బ్రదర్ అనిల్ వైఫ్ గానే లెక్కేస్తాను. ఈ మాటలు మాట్లాడిన తర్వాత ఓన్లీ బ్రదర్ అనిల్ వైఫ్ గానే లెక్కేస్తాను నేను, నా వరకు మాత్రం. మీ అందరూ మీ ఇష్టం.
టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా
వ్యతిరేకిస్తుందంటే కాంగ్రెస్ లో 1% ఓట్లు లేకుండా, 1% ఓట్ షేర్ లేకుండా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అసలు ఇంకా ఇప్పుడు ఏదో 1% ఏదో వచ్చినట్టుంది మన ఎలక్షన్స్ లో, అది కూడా లేకుండా చేస్తామని చెప్తున్నా. కాంగ్రెస్ ని తరిమి తరిమి కొడతాం ఆంధ్రప్రదేశ్ లో, తరిమి తరిమి కొడతాం చెప్తున్నా. వ్యతిరేకిస్తాం ఇది అని చెప్తా. టీటీడీ మనే టీటీడీ కట్టుకుంటుంది, మీకేంటి నొప్పి, మీకేంటి నొప్పి, మీకేంటి నొప్పి అని అడుగుతా ఉన్నాను నేను. మీరెవరు అడగడానికి, మీరెవరు అడగడానికి? సెక్యులర్ కంట్రీ అని చెప్పేసి నువ్వే చెప్తున్నావు కదా, సెక్యులర్ కంట్రీలో గుళ్ళు కట్టుకోవడానికి లేదా?
గుళ్ళు కట్టుకోవడానికి లేదా? ఇలా దీనివల్ల కదా ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇప్పుడు హిందూ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అని గొడవలు అని చెప్పేసి వస్తుంది. సెక్యులర్ కంట్రీ అంటున్నావు, గుళ్ళు కట్టుకుంటున్నారు వెళ్ళి, నీకేంటి బాధ? అంటే దళితులు అంటే ఓన్లీ క్రిస్టియన్స్ మాత్రమే ఉన్నారా? దళితుల్లో హిందువులు లేరా? చూపియాలా? ఎవరు దళిత్ ఇక్కడ? అందరు దళితులే. జన్మతే నాయతే శూద్రః అని చెప్పేసి, అది నేను ప్రొనౌన్సియేషన్ తప్పైతే అయి ఉండొచ్చు, కానీ జన్మతః ప్రతి ఒక్కడు శూద్రుడే శూద్రుడే అని చెప్పేసి చెప్పారు కదా. తర్వాత వాళ్ళు చేసే పనిని బట్టి, వాళ్ళు చేసే వృత్తిని బట్టి అలా విభజించాడు. బ్రాహ్మణుడిగా పుట్టినా వాడు వేరే పని చేసుకుంటే వాడు శూద్రుడి కింద లెక్క వస్తూ ఉంటాడు. ఏదైనా శారీరక శ్రమ చేస్తూ ఉంటే. దళితుల కాలనీలో కడతా ఉన్నారు, దళితుల కాలనీలో కడతా ఉన్నారు, ఇంకెంతకాలం ఇట్లా వాళ్ళని ఇది చేస్తూ ఉంటారు చెప్పండి. ఏదైనా పేపర్లో ఎక్కడైనా ఓ యువకులు కొట్టారనుకోండి, సపోజ్ వాళ్ళని దళితులు ఉంటారు అనుకోండి, దళిత యువకుల పైన దాడి. అదే రెడ్డి యువకుల పైన జరిగితే రెడ్డి యువకుల పైన దాడి ఏం చేస్తున్నారా? కమ్మ యువకుల పైన జరిగితే కమ్మ యువకుల పైన చేస్తున్నారా? నాయుళ్ళు యువకుడి పైన జరిగితే నాయుడు అని చెప్పేసి వేస్తున్నారా? ఇంకో వేరే వేరే క్యాస్ట్ బీసీ యువకుల మీద బీసీ యువకుల మీద అని చెప్పేసి వేస్తా ఉన్నారా? ఎందుకు ఇది, ఎందుకు ఈ సిస్టమ్ లేపుతా ఉన్నారు? సో క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అన్నా మనం పెంచుకోవాలి, క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అన్నా మనం పెంచుకోవాలి. ఆ పనికి మాలినోడు మొన్నాడు ఎవడో చెప్పాడు, మా క్రిస్టియన్ ఓట్ బ్యాంకు 1,60,00,000 మంది ఉంటారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి. సో దాన్ని ఇప్పుడు ఈవిడ ఇట్లా ఇది చేస్తా ఉంది. కులాల వారీగా మతాల వారీగా మనం లీడర్ని ఎంచుకోవడం చాలా రాంగ్, చాలా రాంగ్. వాడు ఏం మంచి చేస్తా ఉన్నాడు, అంతకుముందు ఏం చేశాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, వాడి కలెక్షన్, వాడి హయాంలో గ్రోత్ రేట్ ఎలా ఉంది, జిఎస్టీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, జిఎస్డిపి గ్రోత్ రేట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఇండస్ట్రీస్ ఎన్ని వచ్చినాయి, జాబ్స్ ఎన్ని వచ్చినాయి, మెడికల్ కాలేజీలు ఎన్ని కట్టారు, హాస్పిటల్స్ ఎన్ని కట్టారు, వీటి ఆధారంగా మనం ఒక నాయకుడిని ఎంచుకోవాలి. వాడు మన కులపోడు అని చెప్పేసి వాడు ఒక గొడ్డలు లాంటి వాడు అయితే అయినా కానీ వాడికే ఓటేసుకుంటాడు, వాడు నరుక్కుంటూ పోతాడు మొత్తం, వాడు గొడ్డలు కాబట్టి. ఈ పనికి మాలిన ఎవ్వరాలు మానుకోవాలా. ఈ పనికి మాలిన ఎవ్వరాలు, ఇట్లాంటి పనికి మాలిన ఎవ్వరాలు మానుకుంటే మనం బాగుపడతాం. ys sharmila ys sharmila అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇది చేయొద్దు, కావాలనే వీళ్ళు రుద్దుతా ఉంటారు. ఎవరైతే అదర్స్ వీళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పడన్ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు ys sharmila ys sharmila అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అరే మీరు హిందూ ధర్మం అని చెప్పేసి చెప్పుకుంటారు, మరి హిందూ సాంప్రదాయంలో పెళ్ళైపోయి వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ బ్రదర్ అనిల్ గారి బ్రదర్ అనిల్ వైఫ్ అయినప్పుడు మరి బ్రదర్ అనిల్ ఇంటి పేరు పెట్టి పిలవాలి కదా, బ్రదర్ అనిల్ ఇంటి పేరు పెట్టి పిలవాలి కదా, మీరు కూడా ఎందుకు ఆయన ఆవిడ అట్లా పిలుస్తూ ఉంటారు? మరి ఇంకా పిలుస్తూ ఉంటారు.
ఈవిడేమో చెప్తుంది ఆడపిల్ల పుట్టంగానే ఆడపిల్ల అని ఎందుకంటారు తెలుసా? ఆడపిల్ల కాబట్టి, ఇక్కడ పిల్ల కాదు. మరి అలాంటప్పుడు నీ ఇక్కడ పేరు పెట్టుకొని కావాలని నెగిటివ్ చేయాలి జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే మాకు ఇంకా కావాలి. 40% ఆస్తులు ఇచ్చాడు, 40% ఆస్తులు ఇచ్చాడు, ఆయన సొంతంగా సంపాదించుకున్నాయి. సొంతంగా సంపాదించుకున్న ఆస్తులు ఇచ్చినా కానీ అవి సరిపోవో లేకపోతే ఇంకేందో మరి అవన్నీ కూడా ఈడీ కేసుల కింద ఉన్నాయి. ఈడీ కేసుల కింద ఉంటే వాటిని ఇప్పుడు అమ్ముకుంటానని చెప్పేసి ఆవిడ చెప్తే ఇప్పుడు అమ్ముకోకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అవన్నీ కూడా మీరు తీసుకొచ్చి తల్లి చెల్లి మీద కేసేశారు, తల్లి చెల్లి మీద కేసేస్తారు. ఇప్పుడు అవి కనుక అమ్మితే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. అమ్మకుండా ఉండాలంటే కోర్టులో పిటిషన్ దాఖలు చేయాలి. సో పిటిషన్ దాఖలు చేశాడు. దానికేంటి ఓ ఇది case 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 case, తల్లిని చెల్లిని లోపల పెట్టించాడు అని చెప్పేసి ఓ ప్రచారం చేస్తా ఉన్నారు. ఇట్లాంటి మాటలు మాట్లాడతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి దూరంగా పెట్టాడు. ఫస్ట్లో ఎందుకు షర్మిలని దూరంగా పెట్టాడని చెప్పి ఫస్ట్లో ఎప్పుడు నేను అనుకున్నాలే కానీ ఇప్పుడు తెలుస్తా ఉంది. ఇక్కడ వీళ్ళని దూరంగా కాదు, దూరంగా కాదు, దేశం అవతల పెట్టాలి. అట్లాంటి వాళ్ళని దేశం అవతల పెట్టాలి. కాంగ్రెస్ పార్టీ అంటే తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉందంట కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పార్టీని తిట్టిస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు వ్యతిరేకిస్తా ఉంటే చెప్తారా, మొహమాటమే లేదు, తరిమి తరిమి కొడతాం. 5.5% ఓట్లు ఉన్నారో లేకపోతే 1% ఓట్లు ఉన్నారో అందరినీ కూడా టీటీడీ కడతది, కట్టి చూపిస్తారు, అది లెక్క. Thank you for watching.